హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్ర స్టైల్లో బాగారా అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తే సింపుల్ అండి, ఈజీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ముందుగా బాస్మతి రైస్ని కడిగేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కలిపేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. మనం అన్నం కుక్ చేసుకున్నప్పుడు ఆ రైస్ అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది, అందుకని ఆయిల్ వేసుకోండి కంపల్సరీ. ముందుగా మనం తీసుకోవాల్సినవి ఏంటంటే చెక్క లవంగాలు, యాలకులు, బిర్యానీ ఫ్లవరు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పుదీనా ఒక కట్ట తీసుకోండి, కొత్తిమీర కొంచెం తీసుకోండి, పచ్చిమిర్చి అండి, ఇంకా హోల్ గరం మసాలా పేస్ట్ అండి, కొంచెం నెయ్యి కూడా కావాలండి, కొంచెం నెయ్యి కూడా తీసుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా కాగనిచ్చుకోవాలండి. ఇలాగా మనం ఈ స్పైసెస్ ఉన్నాయి కదండి, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిపోయి అరోమా అంతా దిగిన తర్వాత వెంటనే ఉల్లిపాయలు వేసుకోండి, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఉల్లిపాయలు కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోండి. టమాటాలు కూడా బాగా మగ్గుతాయి. ఈలోగా మనం ఏం చేయాలంటే అండి, మనం ముందుగా ఆడుకున్న హోల్ గరం మసాలా పేస్ట్ ఎలాగో మీకు తెలుసు కదండి ఆల్రెడీ. చెక్క లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం అన్నీ కలిపేసి 2 జీడిపప్పులు వేసుకుని బాగా పేస్ట్ పట్టండి. అదే హోల్ గరం మసాలా అండి, అది వేసుకుని బాగా తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆ మసాలా వేసుకుని కొంచెం ఆ మసాలా పచ్చివాసన అంతా పోయేదాకా వేపేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఈ టైంలోనే ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గిపోవాలండి. ఇదంతాను మగ్గిపోయిన వెంటనే మళ్ళీ మనం పుదీనా ఉంది కదండి, పుదీనా తీసుకుని వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇదంతా బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి. ఒక గ్లాస్కి బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అండి. అదే మామూలు రైస్ అయితే మీకు తెలుసు కదా ఆల్రెడీ, ఎందుకంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు దానికి. ఇప్పుడు మనం బాస్మతి రైస్ వేస్తున్నాను కాబట్టి నేను ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న వెంటనే మన బాస్మతి రైస్ గంట నుంచి నానుతున్నాయి కదండి, బాస్మతి రైస్ని వేసేసుకోండి. అందులోని వేసుకుని ఒకసారి తిప్పేసుకోండి. కొంచెం ఉప్పు సాలకపోతే వేసుకోండి, మీ ఇష్టం అది. ఇక్కడే ఉప్పు చూసుకోవాలి, మళ్ళీ ఉప్పు సరిపోతే అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని సామెత ఉంది కదండి. ఉప్పు సరిగ్గా లేకపోతే అది ఎంత కూర అయినా టేస్ట్ రాదండి, ఎంత మంచి కూర అయినా సరే. అందుకని ఉప్పు అవి సరిపోయిన తర్వాత కొంచెం కుక్కరు మూత పెట్టేసుకుని 3 విజిల్స్ కంటిన్యూగా వేయించేయండి, సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత కుక్కర్ మొత్తం పోయినాక మన బగారా అన్నం అనేది రెడీ అయిపోయింది. ఆంధ్ర స్టైల్లో బగారా అన్నం అండి. మీకు వీలైతే ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. అస్తమానం అడుగుతున్నాను అనుకోకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.